అందరికీ నమస్కారం. నా పేరు ప్రసన్న, మీరు చూస్తున్నది prasannavadanam. తలకాయ కూర అంటే ఎంతమందికి ఇష్టం అండి? కామెంట్ చేయండి. ఒకసారి నా స్టైల్లో చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎక్కువ మసాలాలు కూడా వేయవసరం లేదు,
అంత రుచిగా ఉంటుందండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు.
ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. తయారు చేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి దీనికి. ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 3 మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గడం కోసం కొద్దిగా ఉప్పు వేసుకోండి. 3 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోండి. వేసుకొని మూత పెట్టుకోండి. ఒక 5 నిమిషాల్లో పింక్ కలర్లో మారుతుందండి ఉల్లిపాయ. తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఒక స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. వేగిన తర్వాత 3 టీ స్పూన్ల కారం తీసుకోండి. కూరకి నాన్ వెజ్ కాబట్టి కొద్దిగా కారం ఎక్కువే పడుతుంది. మీ రుచికి అనుగుణంగా వేసుకోండి. కూర తెచ్చిన తర్వాత ఒక 3-4 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి ఉప్పు వేసుకొని, ఎందుకంటే కొంచెం బ్లాక్నెస్ ఉంటుంది కాబట్టి బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత క్లీన్ చేసుకున్న దాన్ని కుక్కర్లో వేసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ మసాలా అంతా కలిపి కూరకు పట్టేలాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టేసేసి మగ్గించండి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. మనం ఉల్లిపాయలు వేగడం కోసమే ఉప్పు వేసాం కాబట్టి కూరకు కూడా కొంచెం ఉప్పు పడుతుంది. ఈ టైంలో ఉప్పు వేసుకోండి. కొంచెం నూనెలో మగ్గిన తర్వాత కొంచెం ఒకసారి అటు ఇటు తిప్పిన తర్వాత గ్లాసున్నర వాటర్ తీసుకోండి. కూరలో ఎక్కువ వాటర్ రాదు కాబట్టి మనకి కూర కూడా ఉడకాలి, అందుకని కొద్దిగా వాటర్ ఎక్కువ తీసుకోండి. తర్వాత కుక్కర్ విజిల్స్ పెట్టుకోండి. ఒక 4-5 వచ్చేంత వరకు. కొంచెం ముదురుగా ఉంది అని అంటే ఇంకో విజిల్ ఎక్స్ట్రా పెట్టుకోండి. దీనికి ఒక మసాలా తయారు చేసుకుందాము. దానికి స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ధనియాలు, జీలకర్ర, లవంగాలు, చెక్క, 3 ఇలాచీ తక్కువ వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోండి, మెత్తని పౌడర్ చేసుకోండి. తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాము. ప్రెషర్ అంతా పోయింది. చూసారా, ఆయిల్ పైకి వచ్చింది, వాటర్ కూడా ఉంది. ఈ వాటర్లో కూర ఉడికిపోతుందండి. దీనికి 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ధనియాలు ఇందాక మనం మిక్సీలో తక్కువ వేసాం కాబట్టి ధనియాలు వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నది 1 స్పూన్ వేసుకోండి.
తర్వాత కారం సరిపోలేదండి నాకు, ఒక 1 స్పూన్ కారం వేసాను. మీరు కారం అడ్జస్ట్ చేసుకొని ఎక్కువ తినగలిగితే వేసుకోవచ్చు. తర్వాత కూర ఒక 10 నిమిషాల్లో చిక్కబడిపోతుందండి. ఇప్పుడే ఒకసారి ఉప్పు కారం సరి చూసేసుకోండి. చూసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేశారంటే కూర దగ్గర పడిపోతుందండి. కొంచెం వాటర్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి దీనికి, ఎందుకంటే చల్లారిన తర్వాత
ఇంకా చిక్కబడిపోతుందండి కూర.
అందుకని కొంచెం వాటర్ ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చివరిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోండి. అంతే, తలకాయ కూర రెడీ. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.